సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. తెలంగాణలో అభయహస్తం అప్లికేషన్లపై డోర్ టు డోర్ సర్వే ఇవి రెడీ చేసుకోండి. యావత్ తెలంగాణలో ఇప్పుడు డిస్కషన్ జరుగుతుంది అదే ఒకే అంశం గురించి, అదే 6 గ్యారెంటీలు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని కల్పించే mahalakshmi scheme ఇప్పటికే అమల్లోకి వచ్చింది. ప్రజల వైద్య చికిత్సలకు సాయం చేసే రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం పరిమితిని 5 లక్షల నుండి 10 లక్షలకు కూడా పెంచేశారు. 200 యూనిట్లు ఉచిత విద్యుత్ 500కే గ్యాస్ సిలిండర్ పథకాన్ని కూడా త్వరలోనే అమలులోకి తీసుకురాబోతున్నారు. అయితే ఈ పథకాలకు ఎవరిని ఎంపిక చేయాలనే దానిపై క్లారిటీ వచ్చేందుకే కాంగ్రెస్ ప్రభుత్వం డిసెంబర్ చివరి వారం నుంచి జనవరి మొదటి వారం వరకు అభయహస్తం అప్లికేషన్ స్వీకరించింది. తెలంగాణ వ్యాప్తంగా కోటి మందికి పైగా అభయహస్తం అప్లికేషన్లు వచ్చాయి. మరి ఎంపిక ప్రక్రియ కంప్లీట్ అయ్యాక అభయహస్తం ఫామ్స్ నింపి అప్లై చేసిన వాళ్ళు అర్హులను గుర్తించే పనిలో ఇప్పుడు అధికారులు ఉన్నారు. ఇందులో భాగంగా డోర్ టు డోర్ సర్వేకు ఏర్పాట్లు చేస్తున్నారు. తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికీ ఈ సిబ్బంది త్వరలోనే దరఖాస్తుల ఇంటికి వెళ్ళి వివరాలను సేకరిస్తారు. ఇలా ఇంటికి వచ్చే అధికారులు దరఖాస్తుల గురించి వివరాలను సేకరిస్తారు. దరఖాస్తులు నుంచి వివరాలను సేకరిస్తారు. దరఖాస్తులు ఇచ్చిన పత్రాలను పరిశీలిస్తారు. కొన్ని ఐడి ప్రూఫ్స్ కూడా చూపించమని అడుగుతారు. అందువల్ల అప్లై చేసుకున్న వారు తమ దగ్గర ఉన్నటువంటి ఐడి ప్రూఫ్స్ సిద్ధంగా ఉంచుకోవాలి. ఆ తర్వాత లబ్ధిదారుల ఎంపిక కంప్లీట్ అవుతుంది. ప్రభుత్వ సిబ్బంది ఎప్పటి నుంచి ఇళ్లకు వస్తారో ఇంకా అధికారిక ప్రకటన అయితే ప్రకటించలేదు. అయితే వారు వచ్చినప్పుడు మాత్రం పరిశీలన చాలా వేగంగా చేస్తారు. అన్నీ త్వరగా పరిశీలిస్తే ఎక్కువ టైం ఇవ్వరు. కాబట్టి అందువల్ల వారు వచ్చాక అన్ని పత్రాలు రెడీ చేసుకునే కంటే ముందుగానే అన్నీ సిద్ధంగా ఉంచుకుంటే త్వరగా పని అయిపోతుంది. అనంతరం ఈ దరఖాస్తు తమ అప్లికేషన్ స్టేటస్ కూడా సైట్లో చూసుకోవచ్చు. దరఖాస్తులు మరి ఏం చూపించాలి? అభయహస్తం కోసం అప్లై చేసుకున్న వారి దగ్గర అడ్రస్ ప్రూఫ్ ఉండాలి. ఆధార్ లేదా వయసు నిర్ధారిత పత్రాన్ని చూపించాలి. వార్షిక ఆదాయం 1.15 లక్షలకు మించి ఉండకూడదు. ఆదాయ ధృవీకరణ పత్రం అనేది దగ్గర ఉంచుకోవాలి. అభయహస్తం అప్లికేషన్తో పాటు ఏ పత్రాలను సబ్మిట్ చేశారో వాటికి సంబంధించినటువంటి ఒరిజినల్ పత్రాలు దగ్గర ఉంచుకోవాలి. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.